Welcome to DY news.
Shri Savitribai Phule జయంతి సందర్భంగా జనవరి 3-2025 నాడు 194 మహిళా ఉపాధ్యాయులకు జిల్లా bc sangham ఆధ్వర్యంలో సన్మానిస్తున్నట్లు medak జిల్లా bc sangham అధ్యక్షుడు నోముల శ్రీకాంత్ తెలిపారు. జనవరి 3-2025 శుక్రవారం నాడు శ్రీ శ్రీ సావిత్రిబాయి పూలే జయంతిని పురస్కరించుకుని భారతదేశ మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలుగా శ్రీ శ్రీ సావిత్రిబాయి పూలే సందర్భంగా medak టీఎన్జీ భవనంలో 194 మంది మహిళా ఉపాధ్యాయులకు సన్మానం చేయనున్నట్టు ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య, ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, medak మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, bc sangham జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్, మున్సిపల్ చైర్మన్ చంద్రపాల్ మరియు bc sangham సభ్యులు పాల్గొంటారని medak bc sangham అధ్యక్షుడు నోముల శ్రీకాంత్ తెలిపారు. ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో bc sangham మాజీ అధ్యక్షులు మెట్టు గంగారం, bc sangham నాయకులు గుండు మల్లేశం పాల్గొన్నారు.
2025 శుక్రవారం రోజున ఉదయం 11 గంటలకి medak టీఎన్జీఓ భవన్లో medak శాసనసభ్యులు డాక్టర్ మైనంపల్లి గారి సౌజన్యంతో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులు సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా medak జిల్లాలోని మహిళా ఉపాధ్యాయులకు 194వ జయంతి సందర్భంగా 194 మంది మహిళా ఉపాధ్యాయులకు, అంగన్వాడీ టీచర్లకు, మహాత్మా జ్యోతిబాపులే పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయురాలకి బీసీ సంక్షేమ సంఘం చే సన్మాన కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమానికి medak ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి గారు, medak మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతన్న గారు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు మరియు medak జిల్లాలో ఉన్నటువంటి బీసీ సంక్షేమ సంఘం నాయకులు, మహిళా అధికారులు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ సభను విజయవంతం చేయగలరని బీసీ సంక్షేమ సంఘం medak జిల్లా తరఫున అందరికీ ఆహ్వానిస్తున్నాం. మరి మా ఆహ్వానాన్ని మన్నించి ఆ రోజు జరిగే సభా కార్యక్రమానికి అందరూ కూడా సకాలంలో వచ్చి సభను విజయవంతం చేయగలరని కోరుచున్నాం.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.